హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేను సునీతని. ఈరోజు ఏం చేస్తున్నానంటే మసాలాతో మసాలా పొడితో శనగలు చేస్తున్నానండి నేను. చాలా బాగుంటాయి, పిల్లలు చాలా ఇష్టపడతారు. అంత టేస్టీగా ఉంటాయి, అంత బాగుంటాయి. మన ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలని చూపిస్తాను నేను. శనగలు తీసుకుని నైట్ పూటే నేను నానబెట్టేసాను నానబెట్టానండి. నేను కడిగేసి మీకు చూపిస్తున్నాను. గిన్నెలో నానబెట్టుకోవాలి, నైట్ పూటే నానబె నానబెట్టుకోవాలి. మనం మార్నింగ్ నానబెట్టుకుంటే అసలు నానవి ఇవి. శనగలు చాలా గట్టిగా ఉంటాయి. ఈ గ్లాస్తో గ్లాసుడు శనగలు నానబెట్టాను రాత్ర నేను. గ్లాసుడు శనగలు అండి ఇవి. మార్నింగ్ కల్లా మనకి నానిపోయి నానిపోతాయి. నేను కుక్కర్ తీసుకున్నాను, కేజీ రైస్ పట్టి కుక్కర్ తీసుకున్నాను. ఈ కుక్కర్లో నీళ్ళు లేకోకుండా వేసుకోవాలి మనం. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు నీళ్ళు వండుకోకుండా వేసుకోవాలి. చిన్న స్పూనుడు పసుపు వేసాను నేను. సాల్ట్ స్పూనుడు సాల్టు. నేను గ్లాసుడు తీసుకున్నాను కదా, గ్లాసుడు వాటర్ వేస్తున్నాను. శనగలు గ్లాసుడు తీసుకున్నాను, గ్లాసుడు వాటరు. మన కుక్కర్ కదా, ఇలా కుక్కర్ విజిల్ అన్నీ చూసుకుని బాగా చూసుకుని మనకి కుక్కర్ మనకి ఎలా పనిచేస్తుందో అన్నది కూడా గమనించుకోవాలండి. కుక్కర్ పేలిపోతాయి ఒక్కొక్కసారి, మనం చూసుకుంటూ ఉండాలి. కుక్కర్ పెట్టేస్తాను, నేను స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టాను. మనము రెండు విజిల్కే తీసేసుకోవాలి. నీళ్లు వంచి నేను పక్కన పెట్టాను. మూడు విజిల్ వేయకూడదు, మూడు విజిల్ వేసుకోకూడదండి. ఎంత మెత్తగా వచ్చే చూడండి. రెండు విజిల్లే వేసుకోవాలి, వెయ్యాలి. ఉడికిపోయాయి బాగాను. మూడు విజిల్లు అయితే బాగా మెత్తగా అయిపోతాయి. అందుకని రెండు విజిల్కే మనం మీరు ఆపేసుకోండి, కట్టేసుకోండి. నేను మనకి రెండు ఎండుమిరకాయలు, జీలకర్ర స్పూన్లు, ఆవాలు తీసుకున్నాను.
కొత్తిమీర కడిగేసి కొత్తిమీర, కరివేపాకు, రెండు ఉల్లిపాయలు పెద్దవి రెండు ఉల్లిపాయలు తీసుకుని బాగా చిన్నగా కట్ చేసి కట్ చేసేసాను నేను. ఆల్రెడీ కట్ చేసి నేను ఇవి ప్లేట్లో పెట్టానండి. కట్ చేసి పక్కన పెట్టాను. నేను స్టవ్ వెలిగించి వేరే కళాయి పెట్టాను. ఆయిల్ బాగా ఎక్కువ వేసేసుకోకూడదు, అన్నీ తక్కువ వేసుకోకూడదు. అంటే మనకి శనగలో బాగా పీల్చుకో కదా. వీటెక్కిన తర్వాత జీలకర్ర గసగ జీలకర్ర ఆవాలు వేసాను. ఎండుమిరగాయలు కూడా వేస్తున్నాను. ఇవి శనగలు ఆయిల్ పీల్చుకోవు కదా, అందుకని మనం తక్కువ వేసుకోవాలి ఆయిల్. కరివేపాకు కూడా వేసాను. ఉల్లిపాయలు ఇప్పుడు వేసుకోకూడదండి, నేను ఉల్లిపాయలు పక్కన పెట్టేశాను. నేను ఉల్లిపాయలు ఇప్పుడు వేయకూడదు. ఇవి ఎప్పుడే వేయాలన్నది చూపిస్తాను. ఇలా వేగనిచ్చిన తర్వాత శనగలు వేసేసుకోవాలి. ఇలా శనగలు వేసుకున్న తర్వాత లైట్గా సాల్ట్, ఎక్కువ కాదు, ఆల్రెడీ నేను సాల్ట్లోనే ఉడకబెట్టాను కాబట్టి లైట్గా, అసలు ఎక్కువ వేయకోకుండా తినలేము మనం, అందుకని లైట్గా సాల్టు, లైట్గా పసుపు, మసాలా పొడి హాఫ్ స్పూనుడు మసా హాఫ్ స్పూనుడు మసాలా పొడి వేసాను. ఇవి మిరియాల పొడి వేసాను లైట్గా. ధనియాల పొడి వేస్తున్నాను, రెండు స్పూన్లు ధనియాల పొడి. ఇలా వేసుకోవాలండి మనం, చాలా బాగుంటాయి మనకు మసాలా కింద చక్కగా ఉంటాయి. ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు మనం, బయటి కన్నా మనం ఇంట్లో చేసుకుని తింటే చాలా బాగుంటుంది. వేసేసుకుని కలిపేసుకోవాలి ఇలాగా. మొత్తం వేసేసాను కదా, మీకు ఏమేమి వేసాను అన్నీ చూపించాను నేను. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగా స్మెల్ వస్తున్నాయి. లైట్గా కరివేపాకు కొత్తిమీర వేస్తున్నాను.
చాలా బాగా మసాలా స్మెల్ వస్తున్నాయి. అయిపోయండి. ఇలా ప్లేట్లో పెట్టాను నేను. ఉల్లిపాయలు ఇప్పుడు వేసుకోవాలి, మనం తినేటప్పుడు వేసుకోవాలి ఉల్లిపాయలు. నిమ్మకాయ కూడా పెట్టాను, నిమ్మకాయ బద్ద. ఇలా వేసుకుని టేస్ట్ చూస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. పిల్లలకి స్నాక్స్ కూడా భలే చాలా టేస్టీగా ఉంటాయి స్నాక్స్ ఇలా చేసి పెడితే. ఉల్లిపాయలు వేసుకుని లైట్గా నిమ్మకాయ పిండుకుని పిండి చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి. మనకి చక్కగా ఉన్నవి, అంత టేస్ట్ వచ్చింది. ఉల్లిపాయలు పెట్టుకుని కొత్తిమీర పెట్టుకుని కరివేపాకు పెట్టుకుని తింటుంటే నిమ్మకాయ పిండి అసలే చాలా బాగుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో కూడా.
ఉల్లిపాయలు వేసుకుని తింటున్నాను. ఉల్లిపాయలు కూడా ఇంకా వేసుకుని ఎంత బాగున్నాయి అంటే చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. అయిపోయి తినేసాను, అంత బాగున్నాయి. ఎంత బాగా ఉడికాయో చూడండి, ఎలా ఉడకాలి. తినేవాళ్ళు మిరగాయలు కూడా తింటారు, తినొచ్చు. సూపర్.